గుత్తేదారుల నిర్లక్ష్యం, అధికారుల పట్టించుకోని ధోరణి కారణంగా గత నెల రోజులుగా రెండు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. సమస్యను పరిష్కరించాల్సిన ఆర్అండ్బి అధికారులు కనీసం పట్టించుకోకపోవడంతో రెండు గ్రామాల ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. ఎడపల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి, జైతాపూర్ గ్రామాల మధ్య ప్రధాన రహదారిపై కల్వర్టు నిర్మాణానికి పనులు ప్రారంభించారు. గతంలో లాగా ఇరువైపులా పన్నెండు పైపులు వేయాల్సి ఉండగా ప్రస్తుతం దానిని కుదించి ఆరు పైపులకు మార్చారు. దీనితో కల్వర్టు దగ్గర ఇరుకుగా మారి ప్రమాదాలు జరిగాయి. గ్రామస్తులు కల్వర్టును విస్తరించాలని, అదనంగా పైపులు వేయాలని ఆర్అండ్బి అధికారులను కోరినప్పటికీ పట్టించుకోకపోవడంతో బ్రాహ్మణపల్లి గ్రామస్తులు పనులను నిలిపివేశారు. నెల రోజులు కావస్తున్నప్పటికీ పనులు ప్రారంభించకపోవడంతో ప్రతిరోజు గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు. మంచినీటి పైప్ లైన్లు శ్మశాన వాటిక కల్వర్టుకు ఆవల ఉండడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామంలో ఎవరైనా మరణిస్తే శ్మశాన వాటికకు వెళ్లాలంటే నానా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని గ్రామస్తులు తెలియజేశారు. ఇకనైనా అధికారులు పట్టించుకొని అసంపూర్తి పనులను పూర్తి చేయాలని కోరుతున్నారు. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని అన్నారు.
నమస్కారం. ఈ మా విలేజ్ బ్రాహ్మణపల్లి. ఇది ఏదైతే రోడ్ ఉందో ఈఎస్ రోడ్డు బ్రాహ్మణపల్లి నుంచి జైతాపూర్ పోతుంది. బాగా ఇబ్బంది అంటే బాగా ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతున్నది. నిన్న ఒక అతను చనిపోయిండు. చనిపోయిన శ్మశాన వాటిక పక్కనే ఉన్నది. తీసుకుపోవడానికి బాగా బాగా ఇబ్బంది అయింది. మంచినీళ్ళకు సుఖ బాగా ఇబ్బంది అవుతున్నది. వాళ్ళు లోపలికి పోయి పోతున్నారు. ఎవరైనా లేటర్ నైట్ నైట్ పూట పోతున్నారు, పైపు లెక్కలు పడిపోయారు. అతను నిన్న ఫోన్ చేస్తే అసలు లేపుతలేడు, రెస్పాన్స్ లేపుతలేడు. ఈ అధికారులు కొంచెం పట్టించుకుంటే బాగుంటుంది. మాకైతే బాగా అంటే బాగా ఇబ్బంది అయిపోతున్నది. అలా తిరిగేద్దామంటే సుఖ ఇట్లా అక్కడ రోడ్డు సుఖ మంచిగా పక్క పొంటి రోడ్డు సుఖ చేయలేదు. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. ఇది జర పట్టించుకుంటే మంచిగా ఉంటుంది అధికారులు కొంచెం. అసలు ఇంజనీర్ ఆయన పట్టుకున్న ఆయనకైతే ఇంజనీర్ ఫోన్ చేస్తే మాత్రం అసలు రెస్పాన్స్ అవుతలేడు. ఆ కాంట్రాక్టర్ ఫోన్ చేస్తే ఆయన లేపుతలేడు ఫోను. ఎన్నిసార్లు చెప్పినా అంతే, మొత్తం ఫోన్ కట్ చేసేస్తుండే అయిపోయి. కొంచెం పట్టించుకుంటే కొంచెం బాగుంటుంది మాకు.